హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sri Vaibhavlakshmi sarees. So మీరు చూస్తున్న ఫో వాట్సాప్ నెంబర్ అనేది మంది nine three four seven eight five seven five eight nine. Okay అండి. సో మీకు కలెక్షన్లో ఏ సారీ నచ్చినా ఆ సారీ స్క్రీన్ షాట్ని ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి మీరు మైండ్ చేసుకోండి, nine three four seven eight five seven five eight nine. Okay అండి. సో ఈరోజు మన కలెక్షన్లో కొన్ని కొన్ని సారీస్ చూపిస్తానండి. ఇది ఏంటంటే మీకు మీకు డిఫరెంట్ వీడియో, ఏంటంటే మీకు మొత్తం ఆడి సేల్లో ఉన్న వీడియో అండి ఇదంతా కూడా. మీకు ఇప్పుడు ఈ రోజు చూపిస్తున్న ఈ ఎపిసోడ్లో చూపిస్తున్న ప్రతి సారీ కూడా ఆఫర్లో ఉంటుంది. అంటే మీకు ఒక్కొక్కసారి మనం సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా సేల్ చేసిన సారీస్ ఇప్పుడు సో మీకు కాంబో ఆఫర్ అండి. అంటే మీకు త్రీ సారీస్ పిక్ చేసుకుంటే త్రీ సారీస్ పిక్ చేసుకుంటే ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీకే సారీ వచ్చేస్తుంది. I mean three saris sixteen ఫిఫ్టీలోకి వచ్చేస్తాయి. మంచి ఆఫర్ అండి ఆడి సేల్. ఓకే అండి. సో అదే కాకుండా మన మన ఆడి సేల్లో మనకి చక్కగా ఈ మంత్ అంతా ఎవరైతే పర్చేస్ చేసుకున్నారో అబౌవ్ థౌసండ్ వాళ్ళకి ఒక మంచి కూపన్ ఇస్తున్నామో. ఆ కూపన్ ద్వారా మీకు ఆడి మంత్ ఎండింగ్లో లైవ్లో మీకు మంచిగా సో ఓకే అండి. సో మంత్ ఎండింగ్ మాకు లైవ్లోనే so three to five members lucky విన్నర్స్ని pick చేస్తాము. సో ఈ వీళ్ళ ఇదంతా కూడా మీకు ఓన్లీ థౌజండ్ అబౌవ్ పిక్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారండి. ఓకే అండి. సో ఈరోజు ఇప్పుడు చూపిస్తున్నాను చాలా లాట్ ఆఫ్ సారీస్ ఉన్నాయండి అన్నీ కూడా. సో యాజ్ you wish మీరు any saris pick any three saris for sixteen fifty అండి. త్రీ సారీస్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. పదహారు యాభై పడుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఏపీ అండ్ తెలంగాణ మీకు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. మంచి సేల్. ఓకే అండి. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఐటమే. సో ప్రజెంట్ ఈ సారీస్ ఇప్పటికీ కూడా సిక్స్ సింగిల్ సారీ సిక్స్ ఫిఫ్టీకి పడుతుంది. ఇప్పుడైనా సరే మీకు సింగిల్ సారీ కావాలంటే సిక్స్ ఫిఫ్టీ వస్తుందండి. ఓకే అండి. సో త్రీ సారీస్ అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ అంటే ఈచ్ వన్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. వీడియోని చూసిన వాళ్ళు చక్కగా మీరు కొత్తగా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Okay అండి. సో ఇప్పుడైతే సారీస్ వన్ బై వన్ చూపించేస్తాను. ఇది వచ్చి మీకు మంగళగిరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఓకే అండి. సో అన్ని రీసెంట్ డేస్లో చూపించిన సారీస్ అండి. మంగళగిరి సిల్క్ బీచ్ వర్క్ మీద హాఫ్ రెడ్ కలర్తో మీకు మంచిగా ఎలిఫెంట్ ప్రింట్ అనేది మీకు సారీ ఆల్ ఓవర్ వస్తుంది. బోత్ సైడ్ చక్కగా మీకు మంచిగా చక్కటి కడ్డీ బార్డర్, ఒక వన్ వన్ అండ్ హాఫ్ కడ్డీ బార్డర్ చందేరి స్టైల్లో మీకు చక్కగా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఓకే అండి. సో సారీస్ చక్కగా చూసుకోండి, నచ్చిన సారీని పిక్ చేసుకోండి. పిక్ చేసుకున్న స్క్రీన్ షాట్ని మన వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఇది పళ్ళు. ఓకే అండి. దీనికి వచ్చిన బ్లౌజ్ చక్కగా మనకి మంచిగా కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. ఈ విధంగా మంచిగా మంచి మరూన్ కలర్ కలంకారీ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. సో ఆ సారీకి బ్లౌజ్ వేసినప్పుడు లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ మీరు చక్కగా తీసేసుకోండి. నెక్స్ట్ సారీ ఇది మంచి మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేదండి సారీ అంతా. ఓకే అండి. సో మనకి సేమ్ సారీ మనకి మైసూర్ సిల్క్లో three thousand six hundred seven hundred ఆ రేంజ్లో సేల్ చేస్తారు. వాటి రెప్లికాస్ అన్నమాట ఇవి. మీకు సారీ అంతా navy blue and red colour కాంబినేషన్లో. సో ప్రతి సారీకి కూడా ఈ విధమైన ప్యాటర్న్ రన్నింగ్ వస్తుంది. ఇదంతా మీకు మిడిల్లో కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ లాగా. ఓకే అండి. Blouse maroon colour blouse and పళ్ళు వచ్చి మీకు చక్కగా మరూన్ కలర్ జరీ లైన్స్. ఓకే అండి. సో మీకు నచ్చిన సారీని జస్ట్ టిక్ చేసుకోండి. Next one more collection. ఇది వచ్చి మీకు మంచి మీకు లెనిన్ సిల్క్ సారీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సారీ వచ్చి మంచి లైలాక్ షేడ్ అండి. లైలాక్ షేడ్ మీద మనకి ఈ విధమైన డిజిటల్ ప్రింట్. ఓకే అండి. పళ్ళు అండ్ మనకి ప్రింట్ చుట్టూతో కూడా మనకి చక్కగా ఆరి వర్క్ వస్తుందండి టొమాటో పింక్ షేడ్లో. And sari all over scallop వస్తుంది. ఓకే అండి. దీంట్లో వన్ మోర్ కలర్ ఉందండి మన దగ్గర, బ్లాక్. బ్లాక్లో ఒకటి ఉంది చూడండి, సేమ్ ప్యాటర్న్ అండి, బ్లాక్. ఓకే అండి. సారీ ఆల్ ఓవర్ మంచి light weight and simple daily wear or చిన్న అకేషన్స్కి చాలా బాగుంటుంది. సేమ్ వస్తుందండి సారీ అంతా బ్లాక్ వస్తుంది, టొమాటో పింక్ షేడ్లో ఫ్లవర్స్ వస్తాయి. ఓకే అండి. సారీ అంతా పళ్ళు ఈ విధమైన పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్. నెక్స్ట్ ప్రీవియస్గా చూపించిన సారీలో నెక్స్ట్ కలర్ అండి, black and grey colour combination and weaving borders. Okay అండి. Maroon colour weaving borders. One more colour. So వీటిలో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి మంచిగా మీకు పికాక్ బ్లూ షేడ్కి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. పికాక్ బ్లూ షేడ్కి mustard yellow colour combination. Same saris అన్నిటికీ కూడా మీకు బుటీ బ్లౌజ్ అండ్ ఏ విధంగా వస్తుంది, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. ఓకే అండి. సో వీటిలో చాలా షేడ్స్ ఉన్నాయి, మీకు అన్నీ ఒకేసారి చూపిస్తాను. ఓకే అండి. ఓకే, సో ర్యాండమ్గా చూపించేస్తున్నాను చూసుకోండి. ఇది ఒక ప్యాటర్న్ మీకు ఏమంటారు హాఫ్ వైట్ మీద కలంకారీ అవుట్లైన్ వర్క్ వస్తుందండి. ఇది మంచి హిట్ అయిన కాంబినేషన్, సింగిల్ పీస్ రెడీగా రెడీగా ఉంది మనకి ఇప్పుడు. ఓకే అండి. హాఫ్ వైట్ వస్తుంది దీనికి సారీ అంతా అండ్ మీకు బ్లాక్తో అవుట్లైన్ వర్క్ కలంకారీ వర్క్ వస్తుంది.
మీకు చక్కగా బార్డర్స్ వస్తాయి చూడండి, మంచి కంచి బార్డర్స్ వస్తాయి. మీకు కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి మీకు మంచిగా కలంకారీ ప్యాటర్న్లో ఈ విధమైన పళ్ళు వస్తుంది. ఓకే అండి, చాలా చక్కగా ఉంటుంది. సారీస్ అన్నీ కూడా ప్యూర్ లైట్ వెయిట్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండి. చిన్న చిన్న అకేషన్స్కి చాలా చక్కగా ఉంటాయి. సో ప్రజెంట్ మనకి ఈ సారీస్ కూడా చాలా సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఇంకా సేల్ చేస్తున్నారు. బట్ మనం అయితే ఆఫర్లో పెట్టాము. ఓకే అండి, మీకు ఆఫర్ నచ్చితే చక్కగా యూస్ చేసుకోండి. One more pattern, elephant grey కలర్కి pink colour combination, pink colour వస్తుందండి. సారీ అంతా ఈ విధమైన ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ మనకి జరీ చెక్స్ వస్తాయి. ఓకే అండి, మనకి కలం కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు, పళ్ళులో మనకి రన్నింగ్ పళ్ళు, బిగ్ ప్రింట్స్ అనేవి పళ్ళులో వస్తాయి. ఓకే అండి, సో ఈ సారీస్ అన్నీ కూడా మీకు సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసిన సారీస్ అండి. మనం ప్రజెంట్ ఇప్పుడు త్రీ సారీస్ సిక్స్టీన్ ఫిఫ్టీలోనే ఉన్నాయి. నచ్చితే చక్కగా పిక్ చేసుకోండి. One more sari Banarasi crepe georgette వస్తుందండి. ఇది మంచి lilac shade, sari all over digital print వస్తుంది. సంపింగా ఎల్లో కలర్ బార్డర్స్ వస్తాయి. ఓకే అండి, మీకు మంచిగా బిగ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది మీకు బార్డర్లో వస్తుంది, డార్క్ లావెండర్ కలర్ లాగా. అండ్ బ్లౌజ్ వచ్చి మీకు ఏ విధమైన బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, ఇదొక సారీ. సో ఇక్కడ వరకు తీ సారీస్ అన్నీ ఒకసారి తీసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ రిమైనింగ్ సారీస్ చూద్దామండి. సో మీకు నచ్చిన సారీని చక్కగా మీరు స్కిప్ చేయకుండా నచ్చిన సారీని పిక్ చేసేసుకోండి. ఓన్లీ సింగిల్ సారీ అయితే మీకు సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది. త్రీ సారీస్ అయితే సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. పదహారు యాభైకి త్రీ సారీస్ వచ్చేస్తాయి. ఓకే అండి, ఇది ఒక సారీ మనకి మాది వచ్చి కలర్ వచ్చి మీకు మంచి ఏమంటారు మీకు మంచిగా గ్రేప్ వైన్ కలర్ వస్తుందండి. అండ్ కాంట్రాస్ట్ మనకి మంచిగా రామా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ వస్తుంది, చక్కగా బార్డర్స్. ఓకే అండి, చాలా బాగుంటుంది సారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఒక sari, same pattern one more colour అండి. బాటిల్ గ్రీన్ are పాచి గ్రీన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, పాచి గ్రీన్ కలర్కి mustard yellow colour combination. Sari అంతా ఈ విధంగా వస్తుంది. బోత్ సైజ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు చూడండి, ఈ విధమైన పళ్ళు. ఓకే అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, మంచి మంచి జార్జెట్ సారీస్ అండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చి చక్కగా మనకి ఈ విధమైన బ్లౌజ్. ఓకే అండి, సో ఈచ్ సారీ మీకు ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది. బట్ ఆఫర్లో అయితే కనుక సింగిల్ సారీ మీరు బై చేయాలి అంటే కనుక ఒక్కొక్కటి మీకు సిక్స్ ఫిఫ్టీ అలా పడుతుందండి. సో త్రీ సారీస్ బల్క్లో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ అలా గ్యాదర్ అయ్యి త్రీ సారీస్ తీసుకుంటే మంచి రీజనబుల్గా వచ్చేస్తుంది. ఇది వచ్చి చూడండి మంచి ఎల్లో, శ్రావణ మాసం పూజాస్కి అండ్ మంచి ట్రెడిషనల్ యూస్కి అయితే చాలా బాగుంటుంది. Yellow and green colour combination. Okay అండి, సో మీకు ఈ విధమైన పళ్ళు వస్తుంది.
పళ్ళు చూడండి, ఏదైనా పళ్ళు బాటిల్ గ్రీన్ కాంట్రాస్ట్లో బార్డర్స్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి చక్కగా bottle green colour blouse. Okay అండి. సో దీంట్లో ఉన్న కలర్స్ అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. And one more single sari అండి. ఇది పుష్ప టూ శారీలో మీకు శ్రీలీల వేర్ చేసిన శారీ. సో కస్టమైజేషన్ పర్పస్ అయినా ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు మీరు. శారీ అంతా ఇదే విధమైన ప్యాటర్న్ వస్తుంది. ఓకే అండి. సో ఇలా త్రీ కలర్స్తో శారీ అనేది half white pink and green colour combination sari అంతా. ఇది మనకి మార్కెట్లో రిలీజ్ అయిన శారీస్లో ప్రీమియం క్వాలిటీ శారీ అండి. ఇది శారీ అంతా ఈ విధంగా వస్తుంది. మనకి గ్రీన్ కలర్లోనే radium green colour, radium green కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఓకే అండి, బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. సో మీకు మంచిగా మంచి రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ చూసుకోవచ్చు. ఇది మంచి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది రీసెంట్ డేస్లోనే పెట్టాం మనం. సో రీసెంట్ డేస్లోనే మంచిగా ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఏదైనా ఏమంటారు సి పికాక్ గ్రీన్కి మీకు బ్రింజాల్ షేడ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మోటీ వర్క్ వస్తుంది అండ్ సింపుల్గా ఇలా స్కాలప్ కూడా వస్తుందండి శారీ అంతా కూడా. ఓకే అండి, శారీ అంతా స్కాలప్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చిన్న చిన్న మోటివ్స్ వస్తాయి సిల్వర్ జరీతో. ఓకే అండి. సో ఇదంతా మీకు కట్టు చెంగు, రన్నింగ్ పళ్ళు చూడండి, రన్నింగ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది, చక్కగా రన్నింగ్ పళ్ళు. ఇదంతా డై కాన్సెప్ట్ అండి. ఓకే, సో ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో ఎలాంటి వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. సో ఫ్రెష్ స్టాక్ అండి. మీకు నచ్చితే కనుక త్రీ సారీ సిక్స్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయి. సో నచ్చిన సారీని nine three four seven eight five seven five eight నైన్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి. నెక్స్ట్ మరికొన్ని సారీస్ చూద్దాం. సో వీటిలో చూడండి, ఏ సారీ నచ్చితే ఆ సారీని మీరు స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి మంచి రంగోలి సిల్క్ ఫ్యాబ్రిక్లో. సో కొన్ని ఛానల్స్లో ఇప్పటికీ కూడా ఈ సారీ సిక్స్ సిక్స్ ఫిఫ్టీకే sale చేస్తున్నారు. ఇప్పటికీ కూడా సిక్స్ ఫిఫ్టీకే సేల్ చేస్తున్నారు. మనం అయితే ఇవి ఆఫర్లో పెట్టేసాము. ఆషాఢం అంటే మీకు మంచిగా ఆఫర్ అని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. సో చాలా మంచి ఆఫర్స్ మన మన ఛానల్లో మన పేజ్లో చక్కగా మంచి ఆఫర్స్ జరుగుతున్నాయి. ఓకే అండి. ఇది వచ్చి మనకి రంగోలి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సారీ అంతా కూడా డై కాన్సెప్ట్లో డ్యూయల్ షేడ్లో ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో చక్కటి బార్డర్స్ వస్తాయి. చూడండి, చక్కగా మంచి బార్డర్స్ వస్తాయి both sides and contrast blouse వస్తుంది. మంచి పింక్ అండి, చాలా బాగుంది పింక్. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఏదైనా పళ్ళు వస్తుంది. ఓకే అండి. సో మనకి ఈ షేడ్లో ఈ ప్యాటర్న్లో two three to four colours ఏవో రెడీగా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. సో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని పిక్ చేసుకోండి.
ఇదొక కలర్, పింక్కి emerald green colour combination, same కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఓకే అండి, ప్రీవియస్ శారీ మాదిరిగానే ఇది దీనికి ఉల్టా అండి. జస్ట్ బార్డర్ కలర్ వచ్చి మనకి శారీ బార్డర్ కలర్ వస్తుంది, బాడీ కలర్ వస్తుంది. చూడండి చక్కగా సీ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంట్రాస్ట్. ఓకే అండి, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది పళ్ళు. మీకు కింద బార్డర్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, కంచి బార్డర్స్ లాగా చాలా డీసెంట్గా ఉంటాయి. సో పెట్టుబడి పర్పస్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. దీంట్లో మనకి ఓన్లీ ఆ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నెక్స్ట్ ప్యాటర్న్ మనకి ఆల్రెడీ ఒకసారి చూపించిన ప్యాటర్న్లో ఇంకొక శారీ రిమైనింగ్ ఉంది. మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నాను కదా, మైసూర్ సిల్క్ ప్యాటర్న్ అన్నాను కదండి, ఆ మోడల్లో ఇదొక ప్యాటర్న్ ఉంది. ఇదొక sari green and pink colour combination. Okay అండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇదొక శారీ ఉంది. మీకు ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, ఇదొక కలర్. నెక్స్ట్ వచ్చి బనారసి క్రేప్ జార్జెట్లో ఇదొక ప్యాటర్న్ అండి. శారీ ఆల్ ఓవర్ చక్కగా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. కలర్ వచ్చి మంచి డస్టీ గ్రీన్ కలర్ మీద white colour digital print, both size borders వస్తాయి. ఓకే అండి, సో మనకి ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. ఇదొక కలర్, ఇదొక శారీ అండి. సో నేను ఇప్పుడు చాలా శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్లో మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీని త్రీ శారీస్ మస్ట్ బై అండి. మీరు ఖచ్చితంగా త్రీ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది సిక్స్టీన్ ఫిఫ్టీకి కావాలనుకుంటే కనుక. లేదు మాకు సింగిల్ శారీ చాలు అనుకుంటే కనుక ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి. ఓకే, నెక్స్ట్ ఆల్రెడీ ఈ షేడ్ ఒకటి చూపించాను, దీంట్లో డబుల్ ఉంది, ఇదొక షేడ్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, నెక్స్ట్ ప్యాటర్న్ మారింది. మనకి బేసిన్ కలర్కి డార్క్ డార్క్ ఏమంటారు మీకు మంచిగా గోల్డెన్ ఎల్లో కలర్లో బార్డర్స్ వస్తాయి. Sari all over zari checks వస్తాయి, ఎలక్ట్రిక్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ మంచిగా మీకు లోటస్ బడ్స్ అనేవి శారీ ఆల్ ఓవర్ వస్తుంది. ఓకే అండి, టాప్ సైడ్ మీకు స్మాల్ బార్డర్ అండ్ బాటంలో మీకు బిగ్ బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా రీసెంట్ డేస్లో ఇప్పటికీ కూడా six fifty six eighty sale చేసిన శారీస్. సో మన దగ్గర only only one colour option, only one colour ఉందండి. సో ఇది ఒకటే ఉంది, నచ్చితే చక్కగా పిక్ చేసేసుకోండి.
ఓకే అండి. మీకు బ్లౌజ్ వచ్చి మంచిగా మస్టర్డ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్. ఓకే అండి, జరీ చెక్స్ వస్తాయి బ్లౌజ్ కూడా. సో ఇవన్నీ కూడా మీకు చక్కగా హల్దీస్కి అయితే చాలా చక్కగా ఉంటాయి. సో హల్దీ టైంలో మీకు వాష్ అదే వాటర్ పడిన పాడైన వల్ల అంటే సారీస్ కావాలనుకుంటే ఇలా బడ్జెట్లోకి వెళ్ళండి, చాలా చక్కగా ఉంటుంది. ఇది ఒక ఎల్లో కలర్కి yellow and Rama blue colour కాంబినేషన్లో ఇది ఒక శారీ అండి. Sari all over zari checks వస్తాయి. కాంట్రాస్ట్ రామా గ్రీన్ కలర్లో మీకు చక్కగా బార్డర్స్ వస్తాయి. బార్డర్స్ గమనిస్తే చూడండి ఎంత ఫినిషింగ్ బాగుందో. అండ్ దీనికి వచ్చిన చక్కగా మాకు వర్లీ ప్రింట్ అనేది యాడ్ అయింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ మీకు పళ్ళు వచ్చేటప్పటికి చక్కగా మంచిగా వర్లీ ప్రింట్ అనేది మీకు బ్లౌ పళ్ళుగా వచ్చింది. ఓకే అండి. So three saris sixteen fifteen. మీకు కలర్ కావాలనుకుంటే దీంట్లో సేమ్ కలర్ ఇంకొక ప్యాటర్న్ ఇంకొక శారీ కూడా ఉంది. ఓకే అండి, టూ శారీస్ ఉన్నాయండి ఈ సేమ్ ప్యాటర్న్లో. And one more pattern. ఇది ఫ్యాబ్రిక్ అయ్యి కూడా మీకు మంచిగా ఫ్యాన్సీ సిల్క్ శారీస్ అండి ఇవన్నీ. ఓకే అండి, ఎలక్ట్రిక్ జరీ వస్తుంది మీకు sari all over electric zari lines వర్టికల్గా చక్కగా శారీ ఆల్ ఓవర్ లైన్స్ వస్తాయి. అండ్ మనకి ఈ విధమైన ప్రింట్ వస్తుంది లీఫ్ ప్యాటర్న్ లాగా. అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి చూడండి, చక్కగా స్మాల్ బార్డర్ టాప్ సైడ్లో అండ్ చక్కటి కంచి బార్డర్ బాటంలో. ఓకే అండి. సో ఏ విధమైన పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి కలర్ వచ్చి మనకి బ్లూకి పింక్ అండి, చాలా బాగుంది. ఓకే అండి, ఇది ఒక సారీ. సో ఈ ఈ ఎపిసోడ్లో లాస్ట్ సారీ అండి, బట్ not least. So ఇవన్నీ కూడా మీకు మంచిగా రీసెంట్ డేస్లో సేల్ చేసిన సారీస్ సిక్స్ ఫిఫ్టీలో ఉన్న సిక్స్ ఫిఫ్టీ కొన్ని సారీస్ సెవెన్ ఫిఫ్టీ కూడా. ఓకే అండి. సో ఎయిట్ చేంజ్లో ఉన్న కూడా సారీస్ యావరేజ్న త్రీ సారీస్ సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను. ఓకే అండి, మంచి ఆఫర్. ఏ ఛానల్లోనూ ఇంత మంచి ఆఫర్ అయితే లేదు. ప్రజెంట్ ఇప్పటికీ కూడా సిక్స్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు. మీరు గమనించండి, గమనించి రేట్స్ రేట్స్ గమనించుకోండి, గమనించుకుని చెక్ చేసుకున్నాకనే తీసుకోండి. ఇది వచ్చి మంచి మ్యాష్మెలో georgette sari. Sari all over ఈ విధమైన ప్యాటర్న్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. ఓకే అండి, పిచ్వాయి ప్రింట్ వస్తుంది శారీ ఆల్ ఓవర్. అండ్ మిడిల్లో బాందని మీకు ఈ విధమైన పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి మనకి చక్కగా ఈ విధమైన కలర్స్ కలర్స్తో మీకు బ్లౌజ్ వస్తుంది. ఓకే అండి, మంచి మ్యాష్మెలో జార్జెట్. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్ టచ్ ఉన్న శారీస్ అండి, బాడీ హగ్గింగ్ ఉంటాయి అండ్ ఎలాంటి ఇరిటేషన్ రావు. అండ్ మినిమం వాష్ కేర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సింపుల్ హ్యాండ్ వాష్ చేసుకోండి, మిషన్ వాష్ కాకుండా. ఓకే అండి. సో ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా త్రీ శారీస్ కంపల్సరీ బై చేయవలసి ఉంటుంది. You must buy three saris అండి, అప్పుడే మీకు సిక్స్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. అండ్ సింగిల్ శారీ కావాలనుకుంటే కనుక సిక్స్ ఫిఫ్టీకి వస్తుందండి. ఓకే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you so much. Bye ma'am.